హలో గైస్, ఈరోజైతే మీతో ఒక డైలీ వ్లాగ్ అయితే షేర్ చేద్దాం అనుకున్నాను.
ఓం మహాగణాధిపతయే నమః.
సో ఇది నా పూజా వ్లాగ్ అండి.
ఓం మహాగణాధిపతయే నమః.
సంకష్టహర చతుర్థి రోజు నాడు మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము, ఆ పూజ యొక్క విధానం మేము ఎలా పాటిస్తాము అనేది ఈ వీడియో అనమాట.
ఓం మహాగణాధిపతయే నమః.
సో ముందుగా అయితే మార్నింగ్ ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత స్నానం చేసి వచ్చేసి పసుపు కుంకుమతో గుమ్మాన్ని అయితే పూజించుకోవాలి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వక్రతుండ మహాకాయ కోటిసూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
సో పూజించుకున్న తర్వాత మార్నింగ్ అనేది పూజ అయితే చేసుకోవాలి. సో పూజ కోసం అన్ని సామాన్లు సిద్ధం చేసుకున్నాం అనమాట.
అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
ఇలా సిద్ధం చేసుకున్న తర్వాత నిత్య దీపారాధనతో ముందు మన పూజ అయితే మొదలు పెట్టాలి.
సుముఖే చైకదంతస్య గజలోకచకర్ణకः లంబోదరస్య వికటో విఘ్ననాశో వినాయకः.
ఈ పూజకి మనం మార్నింగ్ అయినా సరే ఈవినింగ్ అయినా సరే యూస్ చేసేటప్పుడు మెయిన్ ఎర్ర అక్షింతలు చాలా ఇంపార్టెంట్.
ధూమకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననः వక్రతుండః శూర్పకర్ణో హేరంబః స్కందపూర్వజः.
అలాగే ఎర్ర పూలతో పూజ చేస్తే చాలా మంచిదనమాట. సో మనం కూడా వేసుకునే చీర కానీ డ్రెస్ కానీ మనకి ఎరుపు రంగుతో చేస్తే చాలా మంచిదండి.
షోడశైతాని నామాని యః పఠే శృణుయాదపి విద్యారంభం వివాహే చ ప్రవేశే నిర్గమే సదా సంగ్రామే సంకటే చైవ విఘ్నస్తస్య న జాయతే.
ముందుగా అయితే నిత్య దీపారాధన అయితే చేసుకోవాలండి. సో నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత ముడుపు కోసం అయితే అన్నీ సిద్ధం చేసుకోవాలి.
ఓం మహాగణాధిపతయే నమః.
సో ముడుపు ఎలా కట్టాలి అనే ఇప్పుడు చూద్దాం.
ఓం గం గణపతయే నమః.
సో ముడుపు కట్టాలి అంటే మనం ముందుగా తాంబూలాన్ని సిద్ధం చేసుకోవాలి.
ఓం గం గణపతయే నమః.
అలాగే మనం ముడుపు అనేది మనం సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పం చెప్పుకుంటూ ఈ ముడుపు అనేది కట్టాలన్నమాట.
ఓం గం గణపతయే నమః. ఓం మహాగణాధిపతయే నమః.
ఈ ముడుపు ఎరుపు రంగు జాకెట్ ముక్క కానీ ఎరుపు రంగు క్లాత్లో మాత్రమే కట్టాలండి.
ఓం మహాగణాధిపతయే నమః.
సో ఇంకా ఎరుపు రంగు జాకెట్ తీసుకొని దాన్ని పసుపు కుంకుమతో పూజించుకొని 3 పిడికలతో బియ్యము, అలాగే 2 ఎండు ఖర్జూరం, వక్క, మీకు తగినంత దక్షిణ అయితే వేసి ముడుపు అయితే కట్టాలన్నమాట.
ఓం మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
ఈ ముడుపు కట్టేటప్పుడు మనసులో ఉన్న కోరికని అనుకుంటూ అయితే మనం ముడుపు అయితే కట్టాలి.
వక్రతుండ మహాకాయ కోటిసూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
సో మనం ఈ సంకష్టహర చతుర్థి పూజ 3 సార్లు, 5 సార్లు, 7 సార్లు ఇలా ఆడ్ నెంబర్లో అయితే చేస్తామని అనుకోవాలి.
అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. సుముఖే చైకదంతస్య గజలోకచ కర్ణకः లంబోదరస్య వికటో విఘ్ననాశో వినాయకः.
ఈ సంకటహర చతుర్థి పూజ అంగారక అంటే మంగళవారం నాడు వచ్చే చవితి రోజు నాడు చేస్తే చాలా ప్రారంభిస్తే చాలా మంచిదండి.
ధూమకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననः వక్రతుండః శూర్పకర్ణో హేరంబః స్కందపూర్వజः.
సో మంగళవారం ఎప్పుడైతే మనకి సంకష్టహర చతుర్థి వస్తుందో ఆ రోజు అయితే మనం ఈ సంకష్టహర చతుర్థి పూజని మొదలు పెడితే మన సంకల్పం అనేది మంచిగా అయితే జరుగుతుందనమాట.
షోడశైతాని నామాని యః పఠే శృణుయాదపి విద్యారంభం వివాహే చ ప్రవేశే నిర్గమే సదా సంగ్రామే సంకటే చైవ విఘ్నస్తస్య న జాయతే.
మీరు ఎన్ని వారాలు అయితే అనుకున్నారో అన్ని వారాల్లోపు ఆ గణపతి మన కోరికనైతే నెరవేరుస్తారనమాట.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గం గణపతయే నమః.
అది నమ్మకం. సో ఇంకా మార్నింగ్ అయితే ముడుపు కట్టి మన పూజను అయితే కంప్లీట్ చేసాం కదండి.
ఓం గం గణపతయే నమః.
ధూపదీప నైవేద్యంతో ఉదయం పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది.
ఓం గం గణపతయే నమః.
ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈవినింగ్కి ఈ ముడుపుతో మనం ప్రసాదం అయితే చేయాలన్నమాట. సో ఇంకా ఈవినింగ్ పూజ అయితే చేయడానికి ముందుగా మనం ఉదయం ముడుపు కట్టాం కదండి. సో ఇంకా ఆ ముడుపునైతే తీసి మనం క్షీరాన్నం కానీ కుడుములు కానీ ఎంతో ఇష్టమైన వినాయకుడికి చేసి పెట్టాలన్నమాట. సో ఇంకా మేము ఇక్కడ పరమాన్నం అలాగే కుడుములు అయితే ప్రసాదంగా చేస్తున్నాం అనమాట. అలాగే పానకం, వడపప్పు, చలివిడి కూడా ప్రసాదంగా పెడతారు. సో ముందుగా అయితే పూజ చేసుకోవడానికి ముందు అన్ని ప్రసాదాలు అయితే సిద్ధం చేసుకున్నాం అనమాట ఈ రకంగా. సో ఈ పూజకి మాత్రం మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉపవాసం ఉండాలి. ఉపవాసం లేని వాళ్ళు అట్లీస్ట్ పాలు పళ్ళు తీసుకుని ఈవినింగ్ వరకు అయితే ఉపవాసం ఉండాలన్నమాట. ఇంకా పూజ అయిన తర్వాత మనం భోజనం అయితే చేయొచ్చు అనమాట. సో ఇంకా పూజకి అన్నీ సిద్ధం చేసేసుకున్న తర్వాత పూలు, పళ్ళు, అలాగే తాంబూలం అన్నీ రెడీ చేసుకొని సంధ్యాదీపం అనేది పెట్టుకోవాలన్నమాట. ఇంకా సంధ్యాదీపం అయిన తర్వాత మనం సంకష్టహర చతుర్థి యొక్క వ్రతకల్పం అయితే ఉంటుందండి. సో వ్రతం బుక్ అయితే అవైలబుల్గా ఉంటుంది. మీకు ఒకవేళ స్టోరీ కావాలి అంటే కింద కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి, నేను మీకు ఆ స్టోరీస్ కూడా చెప్తాను అనమాట. సో ఇంకా సంకష్టహర చతుర్థి యొక్క కథ చదువుకొని కథ అక్షింతలు శిరస్సున ధరించాలి. ఈ విధంగా అయితే ధూపదీప నైవేద్యంతో మా పూజనైతే కంప్లీట్ చేసాము.